ఈరోజు తెలంగాణ మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ టీజీఓస్ ఫోరం సంబంధించి టీజీఓస్ కేంద్ర కార్యాలయం గృహకల్ప కాంప్లెక్స్లో ఎలక్షన్స్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మూడు సంవత్సరాలకు గాను ఎన్నికలు పదవ తారీఖు నిర్వహించుకోవడం జరిగింది. యాజ్ పర్ షెడ్యూల్ డిక్లరేషన్ ఈరోజు కాబట్టి ఎలక్షన్ అధికారిగా వ్యవహరించిన ఎంపీ కృష్ణ యాదవ్ గారు, హైదరాబాద్ టీజీఓస్ అధ్యక్షులు, అదేవిధంగా సిద్దిపేట టీజీఓస్ మాజీ అధ్యక్షులు శ్రీరామరెడ్డి గారు అసిస్టెంట్ ఎలక్షన్ అధికారిగా వ్యవహరించారు. వీరి ఆధ్వర్యంలో జరిగిన ఎలక్షన్స్ లో తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాలు అయినప్పటికీ కూడా రంగ్ హైదరాబాద్ జిల్లాలో మండల పరిషత్ కార్యాలయాలు ఉండవు కాబట్టి ముప్పై రెండు జిల్లాల్లోని యావత్ మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ ఆరు వందల నలభై ఒక్క మంది వర్క్ ఆర్డర్ మీద చేసేవాళ్ళు కానీ, అడాక్ ప్రొఫెషనల్ మీద ఉన్నవాళ్ళు కానీ, రెగ్యులర్గా సబ్స్టాన్షియల్ వెహికల్స్ ఉన్న అందరితోటి ఎలక్షన్ నిర్వహించుకొని మిగతా కార్యవర్గం పంతొమ్మిది మందిలో ఒక సెక్రటరీ అండ్ అసోసియేట్ ప్రెసిడెంట్కి మాత్రమే బ్యాలెట్ ద్వారా ఎన్నికయ్యారు. మిగతా అందరూ కూడా యునానిమస్ గా టోటల్ పంతొమ్మిది మంది. తదుపరి కార్యవర్గ ఇమీడియట్ కార్యవర్గ సమావేశంలో కోఆప్షన్ గా తొమ్మిది మందిని పెట్టుకోవడం జరిగింది. అధ్యక్షురాలుగా ఎంపీ జె పద్మావతి, ఎంపీడీఓ మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉంటూనే ఈడీ ఎస్సీ కార్పొరేషన్ రంగారెడ్డి బాధ్యత నిర్వహిస్తున్న మేడం పద్మావతి గారు, అదేవిధంగా సెక్రటరీగా మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం ఉన్న ఎంపీడీఓ ఎం మోహన్ గారు, అసోసియేట్ అధ్యక్షులుగా గంగుల సంతోష్ కుమార్ గారు, భీమ్గల్ నిజామాబాద్ జిల్లాలో ఉన్న భీమ్గల్ మండలంలో పనిచేస్తున్న వారు, అదేవిధంగా ట్రెజరర్గా హెచ్ మహేష్ బాబు గారు, ఆ సిఆర్డి ఆఫీసులో కమిషనర్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ పనిచేస్తున్న మహేష్ బాబు గారు, అదేవిధంగా టోటల్ కార్యవర్గం మొత్తం పంతొమ్మిది మంది, ఇద్దరు మినహా మిగతా యునానిమస్గా ఎన్నిక కావడం జరిగింది. మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్స్గా ఆ డిపార్ట్మెంట్లో కీలక పోస్టులో మండల లెవెల్లో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో అన్ని పనులు ఆల్మోస్ట్ ఆల్ ఈ మధ్యకాలంలో ఏ ప్రభుత్వ స్కీమ్ అయినా మండల పరిషత్ ద్వారా, గ్రామ పంచాయతీ ద్వారా, పంచాయత్ సెక్రటరీ ద్వారా జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ సమస్యల విషయంలో ఇరవై నాలుగేళ్లుగా పనిచేసిన ఎంపీడీఓస్ ప్రమోషన్స్ లేవు. ఎలక్షన్స్లో గత ఎలక్షన్లో పనిచేసి పాత ప్లేస్లో పంపించమంటే కూడా ట్రాన్స్ఫర్లు చేయలేదు. వాటితో పాటుగా సర్వీస్ మ్యాటర్స్ కానీ, డిప్యుటేషన్స్ కానీ, డిపిసీలు కానీ అత్యధిక సంఖ్యలో ఉన్న ఉద్యోగులు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఇరవై ఐదు శాఖలుగా ఉన్న పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, అటు డిప్యూటీ సీఈఓలు, సీఈఓలు, ఎంపీడీఓస్, ఎంపీఓస్, అదేవిధంగా మినిస్ట్రియల్ ఎంప్లాయీస్లో ఉన్న superintendents, senior assistant, junior assistant, record assistant, వీరు కాకుండా Telangana Panchayat Raj fourth class employees, Telangana Panchayat Raj drivers association, Telangana work inspector association, Telangana Panchayat Raj ఏఈలు, డిఈలు, పిఆర్లో ఉన్న ఈఈలు, ఎస్సీలు, సిఈలు, వీరితో పాటుగా ఆర్డబ్ల్యూఎస్ విభాగంగా ఉన్న అన్ని అందులో ఉన్న మినిస్ట్రియల్ ఎంప్లాయీస్ తోటి ఇంజనీరింగ్ విభాగం, వీరితో పాటుగా వర్క్ ఛార్జీగా ఉన్న ఎంప్లాయీస్,